హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈ వీడియోలో నేను ఎల్లోరా కేవ్స్ గురించి చూపిస్తున్నాను. ఎల్లోరా కేవ్స్ ఎక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఎల్లోరా కేవ్స్ మహారాష్ట్రలో ఉన్నాయి. మీరు ఉండే ప్రాంతం నుంచి ఛత్రపతి సంభాజీ రైల్వే స్టేషన్కు చేరుకోవాలి. మేము ముంబై నుంచి ఛత్రపతి సంభాజీ రైల్వే స్టేషన్కు చేరుకున్నాము. అదేనండి ఔరంగాబాద్ స్టేషన్. ముంబై నుంచి 6 అవర్స్ జర్నీ. మేము ఔరంగాబాద్ చేరుకునేసరికి నైట్ 6:30 అయింది. మేము ముందుగా ఏ హోటల్ బుక్ చేసుకోలేదు. స్టేషన్ నుంచి బయటికి రాగానే చాలా హోటల్స్ ఉంటాయి. కావాలంటే మీరు ఆన్లైన్లో ముందుగానే హోటల్ని బుక్ చేసుకోవచ్చు. కొన్ని హోటల్స్ చూసాము, కొంచెం నీట్గా అనిపించలేదు. గ్రాండ్ లష్వుడ్కి వెళ్ళాము, అక్కడ నీట్గా ఉంది, కాకపోతే లిఫ్ట్ లేదు. ఈ హోటల్లో స్టే చేయడానికి మాత్రమే, రెస్టారెంట్ లేదు. ఈ హోటల్ స్టేషన్కి చాలా దగ్గర, అందుకు దీంట్లో స్టే చేయడానికి బాగుంటుందని దీంట్లో ఉన్నాం. మంచినీళ్ళు, వేడి నీళ్ళు పెట్టుకోవడానికి కెటిల్, టీ కాఫీ పౌచులు, షాంపూ, సబ్బులు, గీజర్ సదుపాయం కూడా ఉంది. బయట రెస్టారెంట్ హోటల్స్ చాలా ఉన్నాయి. వెజిటేరియన్ హోటల్స్ కూడా ఉన్నాయి. దాంట్లో తిరుపతి హోటల్ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నాయి ఫుడ్. మర్నాడు ఉదయం 7:30 కల్లా బయలుదేరాము. మేము ఒక ఎల్లోరావే కాకుండా ఔరంగాబాద్లో చూడదగిన ప్రదేశాలన్నిటికీ మాట్లాడుకున్నాము. ఔరంగాబాద్లో 2 డేస్ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి, అప్పుడు అన్నీ చూడగలుగుతారు. హోటల్ వాళ్ళే ట్యాక్సీ మాట్లాడారు. 12 అవర్స్కి 2500 తీసుకున్నారు. ఛత్రపతి సంభాజీ రైల్వే స్టేషన్ నుంచి 31 కిలోమీటర్లు ఉంటుంది. 50 నిమిషాల పాటు సమయం పట్టింది. ఇక్కడే టికెట్లు తీసుకోవాలి కేవ్స్ లోపలికి వెళ్ళడం కోసం. ఇండియన్స్కి 40 రూపీస్, అదే ఫారినర్స్కి అయితే 600 రూపీస్ టికెట్ తీసుకుంటారు. టికెట్ కాయిన్ రూపంలో ఉంటుంది, చూడండి. ఈ కాయిన్ చూపించి లోపలికి వెళ్తాము. దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. దీన్ని పోగొట్టుకున్నట్టయితే 100 రూపాయలు ఫైన్ కట్టవలసి ఉంటుంది. రిటర్న్లో ఈ కాయిన్ వేసిన తర్వాత మనం బయటకు రాగలుగుతాం. లోపలికి వెళ్ళిన తర్వాత కూలింగ్ గ్లాసెస్, టోపీ, ట్రైపాడ్ వంటివి మనకి అవసరమైనవి అక్కడ అమ్ముతారు. వాటిని కొనుక్కుంటే మనకు ఉపయోగపడతాయి. కొన్ని గృహాలు దూరంగా ఉంటాయి. ఈ వెహికల్ అని ఉంటుంది అక్కడ, వాటిని మాట్లాడుకొని మనం వెళ్ళాలి. మేము దాంట్లోనే వెళ్ళాము. కొంతమంది నడిచి కూడా వెళతారు, కానీ చూడండి ఎంత దూరం ఉందో. కేవ్ లోపల నడవలేని వాళ్ళ కోసం వీల్చైర్ సదుపాయం కూడా ఉంటుంది.
가슴이 떨려와 자꾸 미안
లోపల ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయకూడదు. అత్యవసర సమయంలో 112కి కాల్ చేస్తే మీకు సాయం అందుతుంది.
난 너만 보면
ఈ వెహికల్స్ని వీకార్డ్ అంటారు.
이게 아닌데 내 맘은 그게 이런 게 아닌데
ఈ వెహికల్స్ని ఎక్కిన వాళ్ళకి చేతికి ఒక బ్యాండ్ అని కడతారు. ఈ వెహికల్ ఎక్కిన వాళ్ళకి ఏంటంటే చూపిస్తారు అనేది మేము అడిగాము, దానికి చెప్పడం జరిగింది.
기쁘게 말하고.
ఆప్కా నామ్?
मेरा नाम ऋषिकेश है। आप आए इधर में एलोरा केव्स के लिए, आपका welcome है एलोरा के लिए। यहाँ पे देखो टोटली 34 केव्स है, 3 केव्स है। अपन सबसे पहले आए जैनिज्म फर्स्ट देखेंगे, फिर बाद में 29 के शिव पार्वती मैरिड सीन, लास्ट में Kailash Temple देखेंगे। और आपके पास एनर्जी होता है, टाइम होता है तो आप बुद्धिस्ट केव्स बाय वॉक देख सकते हैं, ठीक है। वहाँ पे 500 मीटर वॉकिंग करके जाना पड़ता है बुद्धिस्ट के लिए। 1 से लेकर 12 तक बुद्धिस्ट धर्म का है, 30 से 29 हिंदू धर्म का है, 30 से 34 जैन धर्म का है। अजंता जो तो पेंटिंग के लिए फेमस है, एलोरा कालीन के लिए फेमस है देखने के लिए। अपन इसमें देखेंगे सबसे पहले जैन, फिर लास्ट में जाएंगे 29, फिर उसके बाद में लास्ट में जाएंगे 16 नंबर Kailash Temple.
దగ్గరగా ఉన్న కాకుండా దూరంగా ఉన్న గృహాలు ఎన్ని చూపిస్తారని ముందే మీరు కనుక్కోండి. ఇప్పుడు మీరు చూస్తుంది మినీ Kailash Temple అంటారు దీన్ని. చెప్పులు వదిలి లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. అజంతా గృహల్లో Kailash Temple ముఖ్యమైనది. దాని తర్వాత ఈ గృహం తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇది పర్సనల్గా బాగా నచ్చింది. ఈ గృహకు వెళ్ళినప్పుడు మెట్లు ఎక్కి మీదకు వెళ్ళండి. అక్కడ పెయింట్స్, కార్వింగ్స్ చాలా బాగుంటాయి. మీదకు వెళ్ళడానికి మెట్లు చాలా ఎత్తులో ఉంటాయి. జాగ్రత్తగా ఎక్కి జాగ్రత్తగా దిగాలి. ఎల్లోరాలో 3 ధర్మాలకు సంబంధించిన శిల్పాలు ఉంటాయి: బుద్ధిజం, జైనిజం, హిందూయిజం. ఇప్పుడు మీరు చూస్తున్నది జైన ధర్మానికి సంబంధించినది. 30 నుంచి 34వ గృహ వరకు జైన ధర్మానికి సంబంధించినవి ఉంటాయి. ఎల్లోరాకు అసలు పేరు ఈలపురం, షార్ట్కట్లో ఎల్లోరా అంటారు. ఈ కేవ్ 32 జైన ధర్మానికి సంబంధించినది. దీన్ని 10th and 11th century ఏడీలో నిర్మించారు. లోకల్గా దీన్ని ఇంద్రసభ అని పిలుస్తారు. ప్రవేశద్వార మండపం దగ్గర మహావీరుని ప్రతిమ ఉంటుంది. దీన్ని ఇంద్రసభ అంటారు. మాతంగ ధన సంపత్తి దేవత ఈవిడ, సిద్ధిక, వైభవానికి దేవి, మత్స్యకేలి, గోమటేశ్వర్ ఉన్నారు. గర్భగుడిలో ధ్యానముద్రలో ఉన్న మహావీరుని విగ్రహం ఉంది. ఈ గృహ ముఖ్య ఆకర్షణ స్తంభాల మీద చిన్నగా చెక్కబడిన శిల్పాలు, అలంకరణ. చూడండి ఎంత బాగుందో. మొత్తం 108 కేవ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ 34 కేవ్స్ని చూడడానికి మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. ఎల్లోరాకి మనం ఒకరోజు మాత్రమే కేటాయిస్తాం కాబట్టి అన్నీ చూడలేము, ముఖ్యమైనవి మాత్రమే చూస్తాము. మీ దగ్గర ఎనర్జీ ఉంటే ఉదయం నుంచి సాయంకాలం లోపల అన్నీ పూర్తయిపోతాయి. ఎల్లోరా కేవ్స్ చూడడానికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్స్ని తీసుకొని వెళ్ళండి. లైట్గా తినడానికి బిస్కెట్లు కూడా తీసుకొని వెళ్ళండి. లోపలికి ఎంట్రన్స్లోనే ఒక హోటల్ ఉంటుంది చిన్నది, కానీ కేవ్స్లో తిరుగుతున్నప్పుడు మనకి నీళ్ళు అవసరం అవుతాయి కాబట్టి వాటర్ బాటిల్స్ మీరు తీసుకొని వెళ్ళండి.
లోపల ఉన్న హోటల్లో ప్రైజెస్ కొంచెం ఎక్కువ అనిపించాయి. మీకు అవసరం అనిపిస్తే గైడ్ని పెట్టుకోండి. మేమైతే గైడ్ని పెట్టుకోలేదు. ఈ వెహికల్లో తీసుకువెళ్ళిన అతనే మాకు అన్ని వివరించడం జరిగింది. అతను బయట వరకే, కేవ్స్ లోపలికి అతను రారు.
उन्होंने जैसे जैसे उनको सूरज का रोशनी मिलते गया वैसे वैसे उन्होंने कार्विंग करते गए। ओनली छन्नी हथौड़े से कार्विंग किया है। जो आदमी परफेक्ट होता था वो आपको Kailash Temple के लिए कार्विंग करने के लिए जाता था। ठीक है, ये देखिए सामने पूरा, ये देखो इसको वाटरफॉल का नाम दिया है सीता की नहानी।
ఈ కనిపిస్తున్న వాటర్ ఫాల్ని సీతాకి నాని అని అంటారు.
यहाँ पे
रास्ता भी है जाने के लिए।
जाने के लिए ऊपर से रास्ता है, ऊपर में भी और केव्स है।
हाँ।
तो वहाँ पे लोग डेथ होता है, दो तीन अभी बारिश की टाइम में 2-3 लोग डेथ हो गए, तो इसलिए उधर में बंद कर दिया, क्योंकि उधर में बहुत बड़ा उधर से जाता है, पैदल आना पड़ता है।
ఇప్పుడు మనం చూస్తున్నది హిందూ ధర్మానికి సంబంధించిన గృహలు.
सबसे पहले अपने को पानी का जरूरी होता है, उन्होंने पहले सबसे पहले वाटर टैंक बनाया। वाटर बारिश का पानी इधर स्टोर होता था, उनको पीने के लिए रहता था। अपन कैसे अभी फिल्टर से करते हैं, अभी फिल्टर का पानी पीते, उनको पूरा जड़ी बूटी से वो ऐसा होके पूरा फिल्टर का पानी आता था।
ముందు వాటర్ ట్యాంక్ నిర్మాణం చేసి తర్వాత గృహాలను చెక్కడం జరిగింది. శివలింగాన్ని చూడండి. 20 చేతులు 10 తలలతో రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తుతున్నట్టుగా శిల్పాన్ని చెక్కడం జరిగింది. శివపార్వతుల కళ్యాణ దృశ్యాన్ని ఎంతో చక్కగా శిల్పాన్ని చెక్కారు. ఈ గృహలో ఎక్కువగా శివపురాణానికి సంబంధించిన దృశ్యాలే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ గృహ కూడా చాలా బాగుంటుంది. ఈ చూడటానికి కూడా టైం కేటాయించండి. ఈ గృహలో పెద్ద పెద్ద శిల్పాలు చెక్కబడి ఉంటాయి. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దాడుల్లో కొన్ని విగ్రహాలు ధ్వంసం అయ్యాయి. అవి కూడా మీకు కనిపిస్తాయి. కొన్నిటికి కాలు, కొన్నిటికి చేతులు ఉండవు. గర్భగుడిలో శివలింగం ఉంటుంది చూడండి. అందమైన అమ్మాయిల్ని ఎల్లోరా శిల్పాలతో పోలుస్తారు. ఇప్పుడు మనం కైలాస్ టెంపుల్కి వెళ్తున్నాం. చూడండి దూరం నుంచి.
जो भी गुफा देखा आपने को फ्रंट टू बैक देखने को मिला। ये ऊपर से कटिंग करके लाया, एक ही पत्थर काट के बनाया, इसको ऊपर से बनाया। इसको मराठी में बोलते आधी कलश मंग पाया। बोले तो पहले कलश बनाया फिर पाया बना। अपन घर का काम कैसे नीचे से करते, इसको ऊपर से कटिंग करके लाया।
ఈ కైలాస్ టెంపుల్ని రాష్ట్రకూట రాజు అయిన కృష్ణవన్ దీన్ని నిర్మించారు.
ఒక పెద్ద కొండని గుడిగా మలచారు. మీద నుండి కింద వరకు చెక్కుకుంటూ వచ్చారు.
200 CR लगाया, 10 जनरेशन इसको बनाने के लिए गया है। एक ही पत्थर काट के बनाया, single stone cutting rock, single rock cutting. अपन कैसा गड्ढा वगैरह खोदते हैं तो उसका मट्टी साइड में डालते हैं, बट इसका पत्थर अभी तक मालूम नहीं कहाँ गया कहाँ नहीं। इतना इसमें बहुत बड़ा पत्थर निकला होगा, पर इसका पत्थर अभी तक मालूम नहीं किसी को कहाँ गया कहाँ नहीं। ओनली छिन्नी हथौड़े से कार्विंग किया है।
చూడండి, 20 రూపాయల నోటుని దాని మీద Kailash Temple చిత్రాన్ని ముద్రించి ఉంది. ఇది మన వారసత్వ సంపద. మీరు చూస్తున్నది Kailash temple. Right side గజస్తంభం, left side కీర్తిస్తంభం అనేవి ఉంటాయి. దూరం నుంచి గుడిని చూడండి, తర్వాత లోపలికి వెళ్దాం. ఒకప్పుడు ఈ గుడిలో శివలింగానికి పూజలు అవుతూ ఉండేవి, ఇప్పుడు అవ్వటం లేదు. Kailash Temple చూడడానికి లోపలికి వెళ్దాం. గజస్తంభం, కీర్తి స్తంభం వారి బలానికి కీర్తికి ప్రతీకలుగా ఇవి నిర్మించారు. అదిగో ధనలక్ష్మి. రాష్ట్రకూటులు పల్లవుల మీద విజయం సాధించిన తర్వాత విజయానికి గుర్తుగా ఈ గుడిని నిర్మించారని చెబుతారు. రామాయణ మహాభారతాలని ఇక్కడ ఎంతో చక్కగా చెక్కారు. ఇప్పుడు మీరు చూస్తున్నది Kailash Temple. ఏకశిలతో చెక్కారు. కైలాస పర్వతం ఎన్నో ఏనుగుల మీద నుంచున్నట్టుగా ఉంటుంది. ఇది అద్భుతమైన శిల్పకళ. మామూలుగా అయితే రాళ్లను అతికి గుళ్ళు కట్టడం అనేది జరుగుతుంది, కానీ ఇక్కడ అస్సలు అతుకు అనేది ఉండదు. మీద నుంచి అంటే కలసం నుంచి ఈ గుడిని నిర్మించుకుంటూ వచ్చారు. ముందు కలస భాగాన్ని చెక్కిన తర్వాత కింద భాగాన్ని చెక్కడం జరిగింది. దీన్ని రాష్ట్రకూట రాజు అయిన కృష్ణవన్ పల్లవుల మీద విజయం సాధించినప్పుడు ఇది కట్టించారు. 108 ఎల్లోరా గృహలు ఉంటాయి. ఇది 16వ నెంబర్ గృహ. ఈ ఎల్లోరా గృహల్లో చూడవలసినది అతి ముఖ్యమైనది Kailash Temple. ప్రభుత్వం అనుమతి ఇచ్చింది 34 గృహాలకి మాత్రమే. ఈ గృహాలను నిర్మించడానికి 200 సంవత్సరాల సమయం పట్టింది. 10 జనరేషన్లు కష్టపడితే ఈ ఎల్లోరా గృహాలని ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం. ఈ ఎల్లోరా గృహల్లో 13వ నెంబర్ గృహ నుంచి 30వ నెంబర్ గృహ వరకు మనకి హిందూ ధర్మానికి సంబంధించినవి కనిపిస్తాయి. ఎక్కువగా శివపురాణానికి సంబంధించినది. ఇప్పుడు మీరు చూస్తున్నది శివపార్వతుల కళ్యాణ ఘట్టం. దాన్ని ఎంతో అందంగా చిత్రీకరించారు. అమ్మవారి పాదాలు చూడండి. అమ్మవారికి ఒక పాదానికి ఒక పట్టీ లేదట. బ్రహ్మ శివపార్వతుల కళ్యాణాన్ని జరిపిస్తున్నట్టుగా ఉంది.
విష్ణుమూర్తి దశావతారాలని ఎంతో చక్కగా ఇక్కడ చెక్కడం జరిగింది. దక్కన్ ప్రాంతాన్ని రాష్ట్రకూటులు 200 సంవత్సరాలు పరిపాలించారు. వారి అధికారానికి, బలానికి, దర్పానికి ఈ గుడి నిదర్శనం. మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. వాటిల్లో ఈ ఎల్లోరా కేవ్స్ కూడా ఉన్నాయి. ఎలాంటి టెక్నాలజీ అందుబాటులో లేని ఆ రోజుల్లోనే ఇలాంటి అద్భుతమైన గుడి నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. ఇది మన సంస్కృతి సాంప్రదాయాలకి, మన జాతి ఎంతో గర్వించదగిన అద్భుతమైన చారిత్రక కట్టడం. పెద్ద రాతిని చెక్కి గుడిగా మలిచారు. అద్భుతం నిజంగా. ఈ గుడి మీద భాగానికి మెట్ల ద్వారా వెళ్ళవచ్చు. అక్కడ శివలింగం ఉంటుంది. రావణాసురుడు 20 చేతులతో 10 తలలతో కైలాస పర్వతాన్ని ఎత్తినట్టుగా ఉంటుంది. ఈ సీన్ మనకి చాలా గృహల్లో కనిపిస్తుంది. గోడల మీద రామాయణ మహాభారత ఘట్టాలన్నీ ఎంతో చక్కగా చెక్కారు. Kailash Temple నుంచి బయటకు వచ్చిన తర్వాత 14 నెంబర్ గృహ దగ్గరికి వెళ్ళాము. ఇదే రావణ్కి కాయి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ యూట్యూబ్లో పెట్టాను, అది చూడండి. కైలాష్ టెంపుల్కి కొంచెం దూరంలోనే ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న దారి వైపు వెళితే బౌద్ధ మతానికి సంబంధించిన గృహలు కనిపిస్తాయి. ఇవన్నీ బౌద్ధ మతానికి సంబంధించిన గృహలు. 1వ నెంబర్ కేవ్ నుంచి 12వ నెంబర్ కేవ్ వరకు బౌద్ధ మతానికి సంబంధించిన గృహలు ఉన్నాయి. అవి మీరు చూడవచ్చు. ఈ కేవ్ లోపలికి వెళితే ఏనుగు యొక్క కంకాల్లోంచి లోపలికి వెళ్తున్నట్టుగా ఉంటుంది. అక్కడ 35 అడుగుల బుద్ధ భగవానుడి విగ్రహం ఉంటుంది. బౌద్ధ మతానికి సంబంధించిన కొన్ని గృహలు చూడటానికి టైం సరిపోలేదు, మేము బయటికి వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది మహావీర స్తంభం అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.